ఇంకో విషయం తెలుసా కష్టపడి పని చేసి కష్టపడి పనిచేసి అంటే నాకు ఒక ఒక చిన్న కంపెనీ ఉంది ఒక చిన్న వ్యాపారం ఉంది ఆ వ్యాపారంలో ఒక యాభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు నాకు ఆ యాభై మంది ఎంప్లాయీస్ మధ్యలో నేను పనిచేస్తాను దాన్ని బిజినెస్ యాజ్ ఎమిషన్ మిషన్ అని పిలుస్తాం అంటే వ్యాపారాన్ని పరిచర్యగా చేయటం అంటే మనకు మామూలుగా రెగ్యులర్గా కనిపించే మోడల్ ఏంటంటే పరిచర్యని వ్యాపారంగా చేయటం అలా కాకుండా వ్యాపారాన్నే పరిచర్యగా చేయటం ఈ మోడల్ను నేను ఎంచుకున్నాను ఆ ఎంచుకున్న మోడల్లో నేను పనిచేసే రోజు రోజు నేను నా భార్య కనీసం రోజుకు ఒక పద్నాలుగు నుంచి పదహారు గంటలు కష్టపడతాం కానీ ఈ పిల్లలను తర్వాత మేము నడిపే అంబులెన్సెస్ తర్వాత మేము కొంతమంది రోడ్ల మీద రోడ్డు మీద పడిపోయిన వాళ్ళని తీసుకొస్తాం తీసుకొచ్చి వారి కట్టలు కట్టడం వగేరా వగేరా కొంతమంది కలిసి నేను ఒక్కడిని కాదు టీం మెంబర్స్ వారు వారితో వారికి నేను సహాయకడుగా ఉంటాను అప్పుడు అదంతా చూసినప్పుడు ఏమైతే తెలుసా రాత్రి అలా కళ్ళు మూసుకుంటే చక్కగా నిద్ర వస్తుంది బ్రహ్మాండమైన నిద్ర వస్తుంది ఏ చీకు చింతా ఉండదు అబ్బా ఈరోజు బతికేమరా అనిపిస్తుంది